Congress ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారని, వారికి కార్యకర్తలు అడ్డుకట్ట వేయాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ నాగరి ప్రీతం అన్నారు. కంచగట్టు భూములపై ప్రభుత్వం చేయని తప్పులను చేసినట్లుగా కొందరు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి S C S T commission chairman Pritam, Congress party జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా దళితుల నివాసంలో ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యం భోజనం చేశారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతుందన్నారు. అందరికీ సమాన హక్కులు కల్పించాలని వర్గీకరణ బిల్లుపై కాంగ్రెస్ అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిందన్నారు. విద్యార్థులకు రిజర్వేషన్లు ఎంతో కీలకమని, ప్రస్తుతం ఆ రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్ర జరుగుతోందని, దీన్ని ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
సర్వే నెంబర్ ఇరవై ఐదు కంచగచ్చిబౌలిలో ఉన్న ఆ భూమి పూర్తి స్థాయిగా ప్రభుత్వ భూమి, అది యూనివర్సిటీకి సంబంధించింది కాదు అని చెప్పి ఆధారాలు మేము చూపిస్తున్నప్పటికీ కూడా సోషల్ మీడియాలలో పూర్తి స్థాయిగా ప్రకటనలు పెట్టి చెట్లు కొట్టేస్తున్నారు, నెమలులను చంపేస్తున్నారు, జింకలను చంపేస్తున్నారు అని చెప్పి అడ్డగోలుగా మన మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. లక్ష కోట్లు దోసుకున్న గత ప్రభుత్వము వాళ్ళు లక్ష కోట్లతో ప్రతిపక్షం బలంగా ఉంది. ఆ లక్ష కోట్లతో ప్రతిపక్షం బలంగా ఉంది కాబట్టే సోషల్ మీడియాలలో డబ్బులు పెట్టి విచ్చలవిడిగా మన మీద లేనిపోని అన్ని రుద్దుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆనాడు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే పనిచేసిండ్రో, ఈ రోజు మన ప్రభుత్వాన్ని పడేద్దామని ప్రయత్నం చేస్తున్న ఈ నాయకులు, ఎవరైతే మన ప్రభుత్వాన్ని కించపరుద్దామని చూస్తున్న ఈ నాయకులను పూర్తి స్థాయిగా మనం కూడా ఓ సైనికులు లెక్క అడ్డుకోవాల్సిన అవసరం ఉందని జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గ్రామంలో చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుతూ.